నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారి జాతకులు april మాసం 25వ తేదీ శుక్రవారం తిథి. ఈ రోజున సాయంత్రంలోపు రాసి పెట్టుకోండి. ఈ యొక్క సీక్రెట్ అయితే బయటపడబోతుంది. ఆ యొక్క సీక్రెట్ ఏమిటో తెలిస్తే నోరెళ్ల పెడతారు మీరు. ఎందుకంటే ఈ యొక్క సీక్రెట్ ఏమిటి అనేది తెలుసుకుంటే గనక మీ కాళ్ల కింద భూమి కంపించిపోతుంది. ఏం జరగబోతుంది ఈ రోజున, ఆ యొక్క రహస్యం ఏమిటి తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. అందరూ ఒకలాగా ఆలోచిస్తే ఈ రాశి జాతకులు చాలా డిఫరెంట్ గా ఆలోచిస్తూ ఉంటారు. వీరి యొక్క వే ఆఫ్ థింకింగ్ అనేది చాలా వేరుగా ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే క్రియేటివిటీకి ఈ రాశి వారు పెట్టింది పేరు. ప్రతి ఆలోచన కొత్తదనంగా ఉంటుంది. చెప్పాలనుకున్నది నిర్మోహమాటంగా చెప్పేస్తారు. అందువల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ ఎవ్వరికీ హాని ఉండదు, హాని చెయ్యరు. కానీ మాట తీరు సరిగ్గా ఉండదు. ఈ ముద్ర సమాజంలో పడిపోతుంది. అందుకే చెప్పాలనుకున్న మాట ఇకనైనా సున్నితంగా చెప్తే మంచిది. ఏదైనా సమస్య వస్తే నలుమూలలా వెతికి పరిష్కారం పట్టుకునే ప్రయత్నం తప్పక చేస్తూ ఉంటారు. సమస్య పరిష్కారం దొరకపోతే భగవంతుని మీద భారం వేస్తారు. కొన్ని విషయాల్లో వీరు వెంటనే నిర్ణయం తీసుకోరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతుంటారు. కొన్నిసార్లు ప్రమాదంలో చిక్కుకునే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ రాశి వారిని అందరూ ఎంతగానో ఇష్టపడతారు. కొందరు అవహేళన చేసి మాట్లాడితే గనక ఖచ్చితంగా వారికి వీరు బుద్ధి చెప్తారు అన్నమాట. ఉన్నది ఉన్నట్లు మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. చేసే పనుల్లో కాకుండా మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. సాంకేతిక విద్య, వైద్య విద్య అదేవిధంగా ప్రతి ఒక్కరిలో కూడాను నెంబర్ 1 గా రాణిస్తారు. వీరు ఉన్న ప్రతి రంగంలో ఈ రాశివారు ఎక్కువగా ఉంటారు. వీరు ఉన్న ప్రతి రంగంలో ఈ రాశివారు ఉన్నతవంతంగా ఉంటారంటూ జ్యోతిష శాస్త్ర పండితులు అయితే చెప్తున్నారు. అయితే ఈ రోజున మీ యొక్క జాతకాన్ని పరిశీలిస్తే మీ భూముల విలువ పెరగడం అనే వార్త వినొచ్చు. లేదా మనం చెప్పుకున్నట్లుగా ఈ రాశి వారికి సంబంధించి ఒక రహస్యం బయటపడబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఈ రోజున శుభవార్తలు వినొచ్చు, చేదు వార్తలు వినొచ్చు. కానీ ఆకస్మిక ధన లాభం తప్పక ఉంటుంది.
అయితే ఈ రాశి వారు april మాసం 25వ తేదీ శుక్రవారం సాయంత్రంలోపు వీరి ఒక రహస్యం బయటపడబోతుంది. అవునండి, మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో ప్రతి రహస్యం బయటపడుతుంది. మీరు చిక్కుల్లో పడబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన కొంతమంది వ్యక్తులకు ఈ రోజు అస్సలు కలిసి రాదండి. గతంలో తెలుసో తెలియకో చేసిన కొన్ని పొరపాట్లు, దాచిపెట్టిన రహస్యాలు ప్రస్తుతం ప్రతికూలంగా మారబోతున్నాయి. మానవులు అన్నాక తప్పులు చేయని వారు ఉండరు. అందరిలాగే గతంలో వీరు కూడా తెలుసో తెలియకో ఒక రకంగా చెప్పాలంటే కొన్ని పొరపాట్లు చేశారు. అయితే ప్రెజెంట్ ఆ రహస్యాలు అనేవి కొంతమంది ద్వారా బయటపడడం కావచ్చు, లేదా మీకు మీరుగా ఈ యొక్క సమస్యలో చిక్కుకుపోవడం కావచ్చు. కొంతమందికి మాత్రం ప్రతికూల ఫలితాలు ఉన్నాయండి. కుటుంబ సభ్యుల ముందు మీ పరువు పోతుంది. నలుగురిలో విలువ ఉండదు. కొన్ని రోజులు డిప్రెషన్లోకి వెళ్లే అవకాశం ఉంది. ఎప్పుడూ అనుభవించని చెడ్డ రోజులు ఈ యొక్క సమయం నుండి ఆసన్నం కాబోతున్నాయి. అందరూ వ్యక్తులు కూడా ఇలా కాదండి. ప్రతి ఒక్క వ్యక్తి ఇలా కాదు. అతి కొద్ది మంది వ్యక్తులు మాత్రం ఈ రాశిలో జన్మించిన వారికి ఈ యొక్క రహస్యాలు బయటపడి ఇబ్బందులు ఫేస్ చేస్తారు. ఆ తర్వాత పరిస్థితులు సర్దుకుంటాయి. కానీ కష్టకాలం కొద్ది రోజులు ఉన్నది. ఆ తర్వాత బాగా కలిసొస్తుంది. మిమ్మల్ని దూరం పెట్టిన వారు దగ్గర అవుతారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు ఆధ్యాత్మిక వృత్తి ఉద్యోగాల పరంగా ఈ రోజున అనేక రంగాల్లో ఎంతో ఉన్నతి చవిచూస్తారు. ఎదుటి వారి మనస్తత్వాన్ని వీరు తేలికగా గ్రహిస్తారు. ఏ రంగంలో అయినా సరే వీరికంటే వెనక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగినా దీర్ఘకాలంలో వారిని వీరు ఓవర్టేక్ చేసేస్తారు. అయితే ఈ రోజు చేసే వ్యాపార ప్రయత్నాలు కానీ, నూతన కార్యక్రమ ప్రయత్నాలు కానీ, శుభ కార్యక్రమాలకు సంబంధించిన ప్రయత్నాలు కానీ అనుకూలిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉన్న ఈ సమయంలో రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుండి తీసుకున్న మొత్తాలు త్వరగా ఈ రోజు చెల్లించే పనుల్లో పూనుకుంటారు. వ్యాపార విషయంలో చురుకుగా వ్యవహరించడం వల్ల అధిక మొత్తంలో ధనం రాబోతుంది. కాస్తంత ఆర్థిక ఇబ్బంది తొలగిపోతుందని చెప్పొచ్చు. వృత్తి వ్యాపారాల పరంగా సక్సెస్ఫుల్ గా లైఫ్ ని లీడ్ చేసే గడియలు రాబోతున్నాయి. మీ జీవిత గమనం కూడా చాలా వరకు కూడా మీ యొక్క జీవితంలో ఇటువంటి అవకాశాలు వచ్చి ఉండవు. గతంలో ఆగిపోయిన పనులను కూడా తిరిగి పునః ప్రారంభించి సక్సెస్ ని పొందుకోబోతున్నారు. కాస్తంత అననుకూల ఫలితాలున్నా అనుకూల ఫలితాలు కూడా ఉన్నాయి. అననుకూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యం శివారాధన చేసుకోండి, మేలు కలుగుతుంది. స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి, ఆపదలో ఉన్నవారికి సాయం చేయడము, దానం చేయడము చేయండి. లక్ష్మీదేవి తప్పక కరుణిస్తుంది. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.